మెంటల్లీ సిక్ వాళ్ళం అని ఫీలింగ్ లేదు. కాళ్ళు లేవే, కళ్ళు లేవే, నడవలేకపోతున్నామే, నడుము లేదే అని ఫీలింగ్ లేకుండా వాలంటీర్స్ దేవుళ్ళలాగా వాళ్ళకి కనిపించారు. అంత గొప్ప సేవ చేస్తున్నారు. ఇది చూశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే మీకు జనరల్గా తెలుసు, పెద్ద పొలిటీషియను, ఎక్కడైనా మేనేజ్ చేస్తాడు అని. అంటే ఎలా మేనేజ్ చేస్తాడు అంటే, ఎక్కడైనా భారతదేశంలో ఒక వ్యక్తి పార్టీ పెట్టి మేనిఫెస్టో పెట్టుకుని జెండా పెట్టుకుని ప్రజల్లో తిరిగి ఇది నా పార్టీ, నేను స్థాపించుకున్నా, ఈ మంచి పనులు మీకు చేస్తా, మమ్మల్ని ముఖ్యమంత్రి చేయండి అని ఢిల్లీలో కేజ్రీవాల్ కానీ, మమతా బెనర్జీ కానీ, దేవగౌడ కానీ, ఇక్కడ ఎన్టీ రామారావు గారు కానీ, ఓడిపోయినా కానీ చిరంజీవి గారు కానీ, వీళ్ళు ఇది మా పార్టీ, ఇది మా పార్టీ పేరు, ఇది ఈ మంచి పనులు మేము చేయడానికి వచ్చాము అని ముఖ్యమంత్రి అవుదామని చూసుకుంటారు, ముఖ్యమంత్రి అయ్యి పార్టీ పెట్టుకుంటారు. కానీ మన నారా చంద్రబాబు నాయుడు సొంతంగా పార్టీ పెట్టుకోడు, ఎక్కడా తిరగడు, ఏ ఎజెండా పెట్టుకోడు, ఎక్కడా ఇల్లు తిరిగి నేను పార్టీ పెట్టుకుంటాను నాకు ఓటేయమని అక్కడ పిచ్చి పిచ్చి చండాలంగా చేయడు. డైరెక్ట్గా వేరే పార్టీలో ఎగిరి జంప్ అయ్యి టీడీపీలోకి వచ్చాడు. టీడీపీలోకి వచ్చి రామారావు కాళ్ళకి దండం పెట్టి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలని వందల కోట్లతో ఎన్టీ రామారావు గెలిపించిన ఎమ్మెల్యేలని కొనేశాడు. రామారావు వెన్నుపోటు పొడిచాడు, చెప్పుతో కొట్టించాడు, సీఎం కుర్చీ కబ్జా చేశాడు. ఇదేంటి అన్యాయం అని చెప్పి కోర్టుకు వెళ్ళాడు పాపం ఎన్టీ రామారావు గారు. కోర్టులో ఏమన్నారు తెలుసా? రామారావు సీఎం కుర్చీనే కాదు, తెలుగుదేశం పార్టీ మొత్తం చంద్రబాబుదే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి కోసం ఎన్టీ రామారావు గారిని చంపేశాడు. రాజకీయ భవిష్యత్తు కోసం వంగవీటి రంగా గారిని చంపేశాడు. జగన్ గారికి రాజకీయ భవిష్యత్తే లేకుండా నాశనం చేయడానికి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న 23 మంది ఎమ్మెల్యేలని వందల కోట్లతో కొనేశాడు. ఎలా? ఇది లీగలా? వై? అడగొద్దు, అడగొద్దు మీరు అతన్ని. ఇది నారా చంద్రబాబు నాయుడు అయితే కాపులు దేవుడు అనబడే వంగవీటి రంగా గారిని చంపాక అదే చంద్రబాబు నాయుడిని మన కాపులంతా ఓటేసి వారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సెలవిస్తున్నారు. ఇతను నేను చిలకలూరిపేటలో ఎమ్మెల్యేగా ఉంటున్నప్పుడు కాపులు గూండాలు, కాపులు రౌడీలు, కాపులకు ఓటేస్తే మన కమ్మాళ్ళను బతకనివ్వరు అని కాపులు అన్పాపులర్ చేశారు, చిరంజీవి గారిని అన్పాపులర్ చేశారు, ఆ పార్టీ ఓడించారు. ఇప్పుడు అతను ఆఫీసులో కూర్చొని ఎంత ధైర్యంగా తొడగొట్టి ఛాలెంజ్ చేస్తారో తెలుసా నారా చంద్రబాబు నాయుడు? ఏ కాపులైతే నేను అమ్మనాబూతులు తిట్టానో, ఏ కాపులు నేను రౌడీలు అన్నానో, ఏ కాపులు నేను గుండాలు అన్నానో, అదే కాపులు ఓట్లతో నేను సీఎం అవుతా ఛాలెంజ్ అన్నాడు. వెంటనే పవన్ కళ్యాణ్ లొంగ తీసుకున్నాడు. వందల కోట్లు విసిరి కొట్టాడు. ఎలా? వై? ఎందుకు? ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఖాళీగా ఉండరు, ఇంట్లో ఫ్రీగా ఉండలేరు. పదవి లేకపోతే అది పిచ్చెక్కుద్ది. వెంటనే మన పిచ్చెక్కిస్తారు సొసైటీకి. కులాల మధ్య గొడవలు, మతాల మధ్య గొడవలు. జస్ట్ లైక్ విజయవాడలో రంగా గారు చంపితే ఎంతమంది చచ్చిపోయారు, పెద్ద పెద్ద గొడవలు అయిపోయి ఈ కులం అటు వెళ్ళిపోయి ఆ కులం ఇటు వెళ్ళిపోయి ఎంత హీనంగా తయారైపోయింది సొసైటీ. అలా చేస్తాడు, అలాగే చేస్తాడు ఈయన. ఆయన దేవుడు, ఆయన దేవుడు. ఎంత దేవుడు అంటే ఇప్పుడు ఖాళీగా కూర్చున్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు, ఖాళీ కూర్చుంటే మరి ఏదో చేయాలిగా. మరి ఇప్పుడు ఎంత బ్లండర్ చేశాడంటే పింఛన్దారుల విషయంలో తెలుసుగా, పింఛన్దారులు, వికలాంగులు, మెంటల్లీ హ్యాండిక్యాప్స్, కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, వాళ్ళు నడవలేని వారు, కొంత చోట లెప్రసీ ఉన్నారు, కుష్టి వ్యాధి, వాళ్ళు ఎక్కడో మారుమూలు ఉంటారు. వాళ్ళు కనీసం ఆటో ఎక్కడానికి కూడా ఇబ్బంది అయిపోతారు, వాళ్ళు ఎక్కించుకోరు, కుష్టి వ్యాధి కదా భయపడతారు. ఇవి దీన్ని బట్టి ఈ జగన్ గారు వాలంటీర్ వ్యవస్థ వాళ్ళ ఇళ్ళకెళ్ళి హాయిగా పొద్దున్నే వెళ్ళి అవేవి డబ్బులు ఇచ్చేసేసి వాళ్ళకి ఏమైనా హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా, వాళ్ళకి ఏమైనా మందులు ఇవ్వాలన్నా, ఆ లెప్రసీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళని కూడా ట్రీట్మెంట్ చేసి 3,000 3,000 డబ్బులు ఇచ్చి వచ్చేవాళ్ళు దేవుళ్ళలాగా. వీళ్ళని ఇది చూసి చంద్రబాబు నాయుడు వీళ్ళు 60-70 లక్షలు వాలంటీర్స్ ఈ ఈ ఈ పింఛన్దారులు మళ్ళా జగన్కి ఓటేస్తారేమో చెప్పేసి దాని మీద కనుబడి వాడు అక్కడ ఉన్నాడు నిమ్మగడ్డ, అదొక ఆంధ్రదేశానికి క్యాన్సర్ గడ్డ. వాళ్ళతో కలిపి ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు లెటర్లు పంపించి, నోటీసులు పంపించి, రిపోర్ట్లు ఇచ్చి, ఏమంటే ఇక్కడ అన్యాయం జరిగిపోతుంది, వాళ్ళు కుర్రాళ్ళు ఎవరో వచ్చేస్తున్నారు, తలుపులు తలుపులు కొట్టేస్తున్నారు, డబ్బులు ఇచ్చేసి జగన్ కొట్టేయండి జగన్ కొట్టేయండి అని చెప్తున్నారు, కాబట్టి ఎలక్షన్ అయ్యేదాకా వాలంటీర్ ఉండడానికి వీల్లేదు. మరి ఎట్టయ్యా వీళ్ళు గుడ్డివాళ్ళు, కుంటివాళ్ళు, మగవాళ్ళు ఏమైనా సరే 66 లక్షల మంది నడుస్తా వస్తారో చస్తారో మాకు అనవసరం, వాళ్ళు నడిచి రావాల్సిందే, కాళ్ళు లేవు కదా నాకు తెలియదు, సచివాలయానికి రావాల్సిందే, ఆ ఆఫీస్కి రావాల్సిందే, డబ్బులు తీసుకోవాల్సిందే, లేదా పోండి. ఇది పెడితే ఎవడైనా, ఇప్పుడు నేను మా ఊళ్ళో కూడా చాలామంది అన్ని కులాల వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు కూడా ఉన్నారు. అలాగా వాళ్ళు ఎట్టెళ్ళి తీసుకుంటారు. అంత రూల్స్ ఏం పెట్టారు, కానీ ఎలాంటి రూల్స్ చంద్రబాబుకు ఒప్పుకోరు. చంద్రబాబు అవినీతి పనులు చేసి రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు నాకు కాళ్ళు దురద, గజ్జి, ఫంగస్ ఇన్ని రకాలు వస్తున్నాయి, నా ఫ్యాన్ కావాలి, ఫ్యాను. ఎండాకాలం వచ్చింది, నో నాకు ఏసీ కావాలి. The great Nara Chandrababu Naidu గారికి జైల్లో ఉంటే సంబంధిత అధికారులు, పెద్ద పెద్ద వాళ్ళు, వ్యవస్థలు, అయ్యో నారా చంద్రబాబు నాయుడు గారికి ఏసీ లేదంట, మనవాడు మాత్రం బ్రహ్మాండంగా ఏసీ పెట్టించుకున్నాడు, ఇంట్లో అన్నం తింటున్నాడు, సకల సౌకర్యాలు జైల్లో అనుభవించాడు. వేరే 66 లక్షల మంది ఈ లబ్ధిదారులు ఎండ, వడదెబ్బ, గాలిలో 30 మంది ఎండలో నడవలేక నడవలేక వెళ్తుంటే, మంచాల మీద తీసుకెళ్తుంటే, సైకిళ్ళ మీద తీసుకెళ్తుంటే 30 మంది పైగా చచ్చిపోయారు. చచ్చిపోయినా పర్లేదు, వాళ్ళకి ఆడకొస్తేనే పింఛనియాలి. అది నారా చంద్రబాబు నాయుడు గారి కోరిక. ఎందుకు కోపం ఈ 60 కుంటి గుడ్డోళ్ళ మీద? వీళ్ళు నాకు ఓటేలా పోయినసారి జగన్ గారికి వేశారు ఓటు, అందుకని వీళ్ళంతా చూస్తా అని. కుంటి లేదు, గుడ్డి లేదు, లెప్రసీ లేదు, సెంటిమెంట్ లేదు, మానవత్వం లేదు. ఇది ఒక్క నారా చంద్రబాబు నాయుడికే కాదండి, దీంతో పాటు ముగ్గురు ఉన్నారు చంద్రబాబు నాయుడు మనస్తత్వం ఉన్నవాళ్ళు. ఒకటి నారా చంద్రబాబు నాయుడు, 2 బాలకృష్ణ గారు, 3 నారా లోకేష్ గారు, 4 ఎబోవాల్ పవన్ కళ్యాణ్ గారు. మీరు చూశారు పొద్దు నుంచి మన కర్మ. నారా చంద్రబాబు నాయుడు ఎక్కడ వెళ్ళినా కానీ ఎస్సీ అంటే లేదు అతనికి, చాలా కోపం, చాలా చీదర, అసహ్యం. చూశారు కదా టీవీలో, ఎస్సీలో పుట్టాలని ఎవడైనా కోరుకుంటాడా? అప్పర్ క్యాస్ట్లో పుట్టాలని కోరుకుంటారు. మాలాగా కమ్మ క్యాస్ట్లో పుట్టాలా? వాళ్ళ మనుషులు. ఎస్సీలు ఎస్టీలు మాలా మాది సోదరులు కులాలు కాదు, అంటరాని వాళ్ళు, వాళ్ళు దేనికి పనికిరారు.
ఇవి ఒక రాజకీయ నాయకుడు పబ్లిక్గా ఆంధ్రప్రదేశ్లో అన్ని కులాలు అన్ని మతాలు అన్నదమ్ములా కలుస్తున్న ఈ సమాజంలో ఎస్సీఆ ఛీ, ఎస్టీఆ ఛీ, బీసీ ఛీ, ఉద్యోగాలు పనికిరారు, మా కమ్మాళ్లే పనికొస్తారు అంటే మా కమ్మాళ్ళు అగ్రవర్ణం. ఇది ఎంత పబ్లిక్గా ఎస్సీ తిట్టి ఎస్సీలని ఇంకా ఇక్కడ గర్వంగా బతుకుతున్నాడంటే ఎలాంటి సమాజాన్ని తయారు చేశాడో నారా చంద్రబాబు నాయుడు మీరు తెలుసుకోవచ్చు. రెండు, బాలకృష్ణ ఎబోవ్ ఆల్. బాలకృష్ణ పెళ్ళా ఉంది, బిడ్డలు ఉన్నారు, మనవడు ఉన్నారు, మనవరాలు ఉన్నారు. ఇప్పటికీ మెసేజ్ తిప్పుతూ అమ్మాయి కనపడితే ముద్దన్న పెట్టాలి, లేకపోతే దాన్ని కడుపు పన్నా చేయాలి. ఎవరన్నా మాట్లాడారా? మా సమాజం చెప్తున్నా, మా కమ్మ సమాజం గురించి. నేను కమ్మోడిని, నన్ను ఎక్కువ తిడుతుంటారు కదా మీరు కమ్మోళ్ళు, నేను కమ్మాళ్ళకి సపోర్ట్ చేయకుండా రెడ్లకో ఎవరికో సపోర్ట్ చేస్తున్నారని. నేను కులంలోంచి వచ్చిన వాడిని కాదు, జనంలోంచి వచ్చిన వాడిని. ఎవడు మంచి వాడి పక్కనే ఉంటా, ఎవరు వెధవా వాడి దూరంగా ఉంటా. మన నాయకుడు వెధవా, అందుకు దూరంగా ఉన్నా. రామారావు గ్రేట్ అని సపోర్ట్ చేశా, మన కమ్మ నాయకుడే. ఇతను కమ్మ నాయకుడు అవుతాడా? ఇతను ఉత్తముడు అవుతాడా? ఈ బాలకృష్ణ అవుతాడా? అమ్మాయిని చూస్తే కడుపు చేయాలనుకునేవాడు ఇతన్ని ఎమ్మెల్యే చేస్తారా? మన కాపు కులం, మన కమ్మ కులం ప్రేమిస్తుందా? ఇంకోటి వచ్చాడు నారా లోకేష్ బాబు, యువరాజు ఆంధ్రప్రదేశ్కి. వారేం చెప్తారు? ఎంతైనా తాగుతా, ఎంతైనా తిరుగుతా, ఓపెన్ చెప్పేస్తాడు. ఇంత ఫోటో అయినా ఇంక వీడియో ఉంది, నేను తాగినట్టు, నేను పడుకున్నట్టు ఆడాళ్ళతో, చూసుకో హ్యాపీ. అడిగేవాడి వాడికి దమ్ముంది, ఎందుకంటే మా వెనక ఒక కమ్మ కులం మొత్తం మా కిందే ఉంది అని ధీమా. మనం కూడా ఎంకరేజ్ చేస్తున్నాం ఇలాంటి దుర్మార్గుల్ని, ఎంకరేజ్ చేస్తున్నాం. ఎందుకు ఎంకరేజ్ చేయట్లా మీరు? ఇప్పుడు మన కమ్మ, నేను కమ్మవాడిని, నాకు కూతురు ఉంది, నా కూతురు పెళ్లి చేయాలి, ఇంకోటి కమ్మాడు తీసుకొచ్చారు, చేసుకుంటానా? వాడు కమ్మాడై ఉండాలి, వాడు చదువుకుని ఉండాలి, వాడు అందంగా ఉండాలి, వాడు తాగకూడదు, వాడు తిరగకూడదు, ఉద్యోగం ఉండాలి, ధనికుడే ఉండాలి, వాళ్ళ అమ్మా నాన్న కూడా మంచోళ్ళే ఉండాలి. ఇన్ని చూస్తానే నా కూతురు పెళ్లికి. మన సొసైటీలో ఇన్ని కోట్ల మందికి సర్వీస్ చేయాలంటే వాడు ఎంత గొప్పడై ఉండాలి? వాడు ఓన్లీ కమ్మాడై ఉండాలా? వాడు కమ్మడు అవ్వచ్చు, వాడు మంచోడై ఉండాలి. అదే నేనే దానికి ఇది ఫీల్ అవుతున్నా. ఏమన్నాడు ఇదే లోకేష్ అనేవాడు, ఏయ్ మీరు ఎంత పెద్ద పెద్ద ఎదవలైతే, ఎన్ని పెద్ద పెద్ద కేసులు ఉంటే అప్పుడు రండి, వాళ్ళకి పెద్ద పెద్ద పదవులు ఇస్తా మన అధికారం వచ్చిన తర్వాత. ఎంత మదం!
తండ్రి అలా చేస్తాడు, కొడుకు ఎందుకు చేయడు? తండ్రి 2 మర్డర్లు చేస్తే 3 మర్డర్లు చేస్తాడు. ఇవి కాకుండా మనవాడు, మా సినిమా వాడు పవన్ కళ్యాణ్, అతను మాట్లాడతాడు. ఇతన్ని నేర్చుకుని ఇతని నారా చంద్రబాబు నాయుడు ఒకప్పుడు ఎలా ఉండేది కదా, ఇతను చాలా జెన్యున్గా ఉండేవాడు ఒక వన్స్ అపాన్ టైం. ఇప్పుడు ఎట్ట పాడైపోయాడంటే ఈయన వాలంటీర్ వ్యవస్థలో అందులో ఆడపడుచులు వాడు ఒక మనవరాల్లాగా, ఒక కూతురులాగా, ఒక బిడ్డలాగా, ఒక తల్లిలాగా ఇవన్నీ ఆ పంపిణీ వాళ్ళకి ఈ అనాథలకి సేవ చేస్తుంటే మన పవన్ కళ్యాణ్ ఉంటే తెలుసా, ఈ ఆడపడుచులు ఈ వాలంటీర్స్ రూపంలో ఉన్న వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారేమో, వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారు. నాకెడు నీగా నుంచి, నిఘా కాదంట, నీగా నుంచి ఎవరు చెప్పారంట ఈయనకి, ఈయన చెప్పేశారంట, అందుకని ఇక్కడ ఈ చేస్తున్నారంట. దానికి ఆడవాళ్ళు ఏడ్చి కన్నీళ్లు పెట్టి 2 తిట్టులు తిట్టి క్షమాపణ చెప్పరా అంటే, నేను క్షమాపణ అడిగారంటే నన్ను, మీరు నన్ను తిట్టారంటే మీరు గ్యారంటీగా వ్యభిచారం చేసినట్టే. ఎంత సిగ్గు లేకుండా ఎంత రూత్లెస్గా ఆడపడుచులు ఇంత హీనంగా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ అంటే. ఎంతమంది ఈ ఆడపడుచులు చాలామంది ఉన్నారు కదా పవన్ కళ్యాణ్, అందరు ఉన్నారు ఆంధ్రదేశంలో. అన్ని కులాలు అన్ని మతాల ఆడపడుచులు వాలంటీర్ వ్యవస్థలో జాబ్ చేస్తున్నారు. ఏ వ్యవస్థలను మీరు విచారం చేస్తామని చెప్తున్నావు? ఏ ఆడపడుచుల్ని, ఏ కులం ఆడపడుచుల్ని? ఇలా అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయి కదా. ఇది కాపు ఆడపడుచులు తిడుతున్నావా, కమ్మ ఆడపడుచులు తిడుతున్నావా, రెడ్డి ఆడపడుచులనా, ఎస్సీ ఎస్టీ ఆడపడుచులనా, ముస్లింలా, బీసీలా, ఏ ఆడపడుచులు? నో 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 నో, మా కాపు ఉన్నాయి, మా కాపు ఆడపడుచుల్ని అంటలా. మరి ఏ కాపులు, ఏ కులం ఆడపడుచులు తిడుతున్నావు చెప్పు. If you have guts నువ్వు చెప్పు. ఎవరు తిడుతున్నావు? సిగ్గులేదా? సిగ్గులేదా? మీ నలుగురిగా బిడ్డ ఈ ఆంధ్రదేశం 4 దిక్కులు, 4 దరిద్రపు దిక్కులు మీరు. నేను ఒకటే చెప్తున్నా, మన ఈయన కానీ ఇతరకు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు నువ్వు పెన్షను ఇట్లా అన్నావు, వాళ్ళు జగన్కి ఓటేస్తారు నాకేరు అన్నావు. అంటే ఒరే దరిద్రుడా, ఇందులో ఎవరున్నారు తెలుసా? ఈ ఈ ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళు పేదాళ్ళలో, వాళ్ళలో కమ్మాళ్ళు లేరా? వాళ్ళలో కాపులు లేరా? ఇదే వికలాంగుల్లో ఆ టీడీపీ పార్టీ వాళ్ళు లేరా? జనసేన వాళ్ళు లేరా?
వాళ్ళు కూడా జగన్కి వేస్తారా? ఎక్కడికి పోయిందిరా? ముఖ్యమంత్రి అయ్యావు, 14 ఏళ్ళ ముఖ్యమంత్రి పదవి చేసావంట. అందులో అన్ని కులాలు ఉన్నారు, అన్ని మతాలు ఉన్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఓటేసుకుంటారు. ఓనే కమ్మ కమ్మ వాళ్ళకి పింఛనిస్తే జగన్ కొట్టేస్తారా? టీడీపీ ఒక పార్టీ కార్యకర్తకి జగన్ ఓటేస్తాడా? నీకేసుకుంటాడు కదా ఓటు. ఆ జ్ఞానం కూడా లేదా? ఆ బుద్ధి కూడా లేదా? ఇప్పుడు ఎంతమందిని చెప్పావు నువ్వు? 30-40 మందిని చెప్పావు. ఇంకా లక్షలాది ఈ పింఛన్దారులు మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఏడుస్తున్నారు రోడ్డు మీద పడి. మీ నలుగురు నాశనం అయిపోతారు. ఈ వాలంటీర్ వ్యవస్థ మీద పడి ఏడుస్తున్నారే, నాశనం అయిపోతారు. నేను ఇదే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చెప్తున్నా, ఓటర్లకి అందరికీ చెప్తున్నా, రాజకీయాల్లో ప్రజాసేవలో కులాలను నమ్మకండి. ఎవరు కులం పిచ్చ ఉందో, ఎవరికి మతం పిచ్చ ఉందో, పవన్ కళ్యాణ్ వీళ్ళని జీవితంలో మేము రాజకీయాల్లోకి రానివ్వకుండా తరిమి తరిమి కొట్టండి ఓటుతో. అప్పుడు మన ఆంధ్రదేశం చాలా ప్రశాంతంగా, చాలా సంతోషంగా ఉంటుంది. నిమ్మగడ్డ రమేష్ గారు దీని మీద కేసు వేశారు, మాకు సంబంధం లేదు అంటున్నారు. మీరు టీడీపీ వాళ్ళే కదా, మీ టీడీపీ ఎవరైతే ఈ మాటలు అన్నారో వాడి కాళ్ళకి నేను పాదాభివందనం చేస్తా. ఆ నిమ్మగడ్డ అనేవాడు రోడ్డు మీద తీసుకొచ్చి చెప్పుతో కొట్టండి, నేను నమ్ముతా. ఎస్, నేను నమ్ముతా. నేను నమ్మటం కాదు, జై చంద్రబాబు అంట, జై చంద్రబాబు అంట. తీసుకొస్తారా వాడిని? చెప్పుతో కొట్టిస్తారా? ఎంత ఏదో పని చేసినందుకు, ఎంతమందిని చంపినందుకు? ఎవరనుకున్నావు? ఆడేది ఒకడు, ఆడించేది ఒకడు. వీడు ఆడేవాడు, ఆడించేవాడు మీ లీడరేరా బాబు. అమాయకంగా మాట్లాడుతున్నారు. మా తెలీదు నిమ్మగడ్డ, నా తెలీదు కాటగడ్డ, అయి కాదు. చేసిన వాడు మొత్తం చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు కంటే కంత్రి వాడు ఉన్నాడా ఆంధ్రదేశంలో? ఇండియాలో ఉన్నాడా? ఇండియాలో ఉన్నాడా? చంద్రబాబు అనేవాడు మోడీ గారు హానెస్ట్ ఫెలో, అతన్నే అమ్మలక్కలు తిడుతున్నాడంటే అసలు నోరిప్పుతున్నారా పురంధేశ్వరి? నోరిప్పుతున్నారా బీజేపీ వాళ్ళు? ఇంకేమైనా ఉందా? ఇంకేమైనా ఉందా? ఈ పింఛన్ విషయంలో ఆ మేడం నోరెత్తిందా ఏమన్నా?
లోకేశ్వరితో పాటు ఉన్నప్పుడు బీజేపీ ఉంది కదా, అది రియల్ బీజేపీ కాదు. రియల్ బీజేపీ మహానుభావులు, రియల్ బీజేపీ మహానుభావులు ఉన్నారు. ఎర్ర జనసేన నుంచి, ఎక్కడో ఆర్ఎస్ఎస్ నుంచి, ఎక్కడో శ్యామా ముఖర్జీ దగ్గర నుంచి, ఎక్కడెక్కడో నుంచి, రెండు వాజ్పేయి నుంచి, అద్వానీ నుంచి, ఇద్దరే దేశమంతా తిరిగి ఇద్దరే రెండు ఎంపీలు, ఒకటి ఆంధ్రప్రదేశ్లో హనుమకొండ ఎక్కడో ఎంపీ గెలిచారు, యూపీలో ఒక ఎంపీ గెలిచారు, రెండు గెలిచారు బీజేపీ. ఆ రెండుతో ఈరోజు భారతదేశానికి ఆస్తి ఏదంటే బీజేపీ అన్నంత గొప్పగా దీన్ని చేశారు. దీనికి మన ఆంధ్రలో ఉన్న బీజేపీ కూడా కాదు, ఒకటి కానే కాదయ్యా. ఇది చంద్రబాబు బీజేపీ, ఇది పురంధేశ్వరి బీజేపీ. లేకపోతే ఇంత గ్రేట్ హానెస్ట్ ఫెలోస్ ఉన్నారు వర్కర్స్గా. సోము వీర్రాజు గారు, జీవీఎల్ గారు ఎంత గ్రేట్ అని ఎవరు తెలుసా? మధ్యప్రదేశ్ పెద్ద మంచి ఆ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, ఎన్నెన్ని గొప్ప పదవులు ఆయనకి, ఎంతెంత గొప్ప మనిషి, ఎప్పుడు కనపడతాడు ఆ నేషనల్ టీవీస్లో, రిపబ్లిక్ ఛానల్లో, టైమ్స్ నౌలో కనపడి పెద్ద అన్ని ఎప్పుడూ హుందాగా ఓన్లీ పార్టీనే మంచిగా తీసుకొచ్చేలాగా, ప్రజలకు మేలు చేసేలాగా గొప్ప గొప్ప మాటలు మాట్లాడడం, వరస్ట్ వర్డ్ మాట్లాడడం జీవీఎల్. అలాగే సోము వీర్రాజు, వీళ్ళు పక్కన పెట్టి, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి, ఆయన ప్రాణం పోయినా సరే బీజేపీ బీజేపీ అనే కార్యకర్త, ఇలాంటి వాళ్ళని పక్కన దోసి ఎవరయ్యా ఎమ్మెల్యే విజయవాడకి? సుజనా చౌదరి. సుజనా చౌదరికి ఆర్ఎస్ఎస్ అంటే తెలుసా? స్పెల్లింగ్ తెలుసా? అది ఎవరు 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 దాన్ని క్రియేట్ చేశారో తెలుసా? బీజేపీ సిద్ధాంతాలు తెలుసా? కనీసం ఎథిక్స్ తెలుసా? అతని మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఎంత దొంగ! అంత అర్జెంటుగా ఆ దొంగని, ఆ అవినీతిపరుడిని, కోర్టులో కేసులు ఉన్నవాడిని, ఫారిన్ బ్యాంకులు కూడా కేసులు వేసి అతని మీద, అతన్ని అంత అర్జెంటుగా ఎమ్మెల్యే చేస్తారా బీజేపీ తరఫున? ఎక్కడ జీవీఎల్, ఎక్కడ సుజనా చౌదరి, ఎక్కడ సోము వీర్రాజు, ఎక్కడ సీఎం రమేష్? సీఎం రమేష్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని మోసాలు ఉన్నాయి, ఎంత దుర్మార్గుడు, ఎన్ని వందల వేల కోట్లు సంపాదించాడు. అతనికి సోమారాజును పక్కన పడేసి సీఎం రమేష్ కా ఇది టీడీపీ వాడికి. ఇప్పుడు స్టిల్ అతను టీడీపీ వాడే, నామకే వస్తే బీజేపీ. ఇతను సుజనా చౌదరా ఎప్పుడైనా ప్రజాసేవ వాడు తెలుసు ఆయనకి? అతను తీసుకొచ్చి విజయవాడలో పడేసేసి తీసుకొచ్చాడా చిన్న జూనియర్ గాంధీ లాగా. ఎవరు? పురంధేశ్వరి అమ్మ. మనోడు మన మరిది తాలూకా అంటే మనం అనుకోవాలి ఈ పురంధేశ్వరి మేడం గురించి. ఈ చంద్రబాబు ఈ నీ బంధువే మోడీ గారిని హీనంగా మాట్లాడి, మోడీ భార్యని హీనంగా మాట్లాడి, మోడీ నీకు పెళ్ళాం లేదు, మోడీ నీ కొడుకు లేదు, నాకు పెళ్ళాం ఉంది, నాకు ముడుగు, నా కొడుకున్నాడు. ఒక్కసారి ఖండించావా? ఒక్కసారి ఖండించావా? ఇంత మాట మాట్లాడతావా మా అధ్యక్షుణ్ణి? నిమ్మ నేనే సిగ్గుపడ్డాను కదా ఆ మాట అంటే. నేనే ప్రశ్నలు నోటిచ్చా. నేను బయట వాడిని కదా, భారతదేశంలో one of the honest person కాబట్టి మోడీ, నేను దాని నువ్వు మాట్లాడలేదే, అధ్యక్ష సీట్లో కూర్చున్నావు, వాళ్ళ పుణ్యమాని మంత్రి పదవి తీసుకున్నావు. ఉంటే చంద్రబాబు గారు ఆమె ఏం మాట్లాడు, కూల్గా ఉంటుంది. ఆమెకి ఆమె పనులు కావాలి, ఆమెకు నచ్చిన వాళ్ళు కావాలి. మ్యామ్ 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 మరి ఎక్కడి నుంచి ఎటు వస్తాయో తెలియదు. లేకపోతే ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎట్ట అవుతారు? ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎలా అవుతారు? నేను ప్రజలను అడుగుతున్నా, విజయవాడ ప్రజలను అడుగుతున్నా, సుజనా చౌదరి అనేవాడు మీరు ఎప్పుడైనా చూశారా? మీరు ఎప్పుడైనా చూశారా? సడన్గా వచ్చేసి ఇచ్చేసి మేడం ఇచ్చేసారు, అయిపోయా. ఇద్దరు తీసుకురండి, సీఎం రమేష్ని, సుజనా చౌదరిని అట్ట రోడ్డు మీద నిలబెట్టేసి నార్కో టెస్ట్ చేయండి. ఇద్దరు హానెస్ట్ అంటే వాళ్ళిద్దరు చెప్పు దెబ్బలు తిని ఇండియాలో వదిలిపెట్టి వెళ్ళిపోతా, ఇండియా వదిలిపెట్టి వెళ్ళిపోతా, ఇండియా వదిలిపెట్టి. I'm sure, mother promise I'm telling you. మీకు దమ్ముంటే, పురంధేశ్వరి గారు మీకు దమ్ముంటే మరి చెప్పుకోవాలి కదా. ఎందుకు అడుగుతున్నానంటే నేను మా కోసం వచ్చాడు ఎమ్మెల్యేగా, మేము అడుగుతూ అడిగే హక్కు ఉంది. మీ ఇద్దరు కన్నింగ్ ఫెలోస్, చీటర్స్, దొంగలు అని నేను అంటున్నా. కాదు, నార్కో టెస్ట్ రెడీ మీ ఇద్దరు. అప్పుడు ఈజీ చాలా. మళ్ళీ మోడీ లాగా హానెస్ట్గా మీరు బయటకు వస్తే ఇద్దరు కాళ్ళకి దండం పెడతా. ఇద్దరు కాళ్ళు దండం పెడతా కాదు, కాళ్ళు కడిగి నాకేస్తా కాలు దేవుడి కాళ్ళలాగా. మీరు రెడీయా? ఎంత దిగజార్చారంటే బీజేపీని ఆంధ్రప్రదేశ్లో అంత దిగజార్చారు. మోడీ గారు అంటే ఇష్టం, పరిచయం, అలాంటి ఆధ్వర్యంలో అన్ని స్టేట్లు బ్రహ్మాండంగా ఆల్మోస్ట్ ఉంటే ఇక్కడ ఇంత దరిద్రంగా ఎందుకుందంటే దరిద్ర మేనేజ్మెంట్. అంటే చంద్రబాబు చెప్పిందే అక్కడ అంతే. చంద్రబాబు చెప్పకుండా ఆ బీజేపీలో ఏమైనా చేస్తుందామే? ఏమి చేయదు. ఆ కోపం ఏంటంటే మళ్ళీ మా బావని ముఖ్యమంత్రిని చేయాలి, మా మరిదిని, జగన్ని ఓడించాలి, జగన్ రాజకీయ జీవితం నాశనం చేయాలి. ఈమె కూడా లెటర్లు రాస్తుంటుంది.
ఈ మా జగన్ గారి మీద, ఈ పార్టీల మీద ఈమె ఒక అధికారి, పోలీసు అధికారులు ఈమెనే క్యాన్సిల్ చేయబడ్డది. ఆమె కొన్ని పేర్లు చెప్పుద్ది. ఏం కర్మ మీకు, ఏం కర్మ? ఒకడు జగన్ అనేవాడు మంచిగా పరిపాలిస్తుంటే, మంచిగా సేవ చేస్తుంటే, మంచిగా వాలంటీర్ వ్యవస్థ పెడితే ఇంత దుర్మార్గంగా మొత్తం చేరి, మీరు ఎన్ని చేరినా, మీరు ఎన్ని చేసినా రాజకీయంగా మీరు కుక్క చావు చేస్తారు తప్పితే అక్కడ మీరు నీళ్ళలోంచి పైకి రాలేరు. I'm sure. ఎందుకంటే మీకు నిజాయితీ లేదు, మీకు నీతి లేదు, మీకు ఎథిక్స్ లేదు, మీకు మానవత్వం లేదు. ఎంతసేపు జగన్ జగన్ నాశనం, జగన్ నాశనం, జగన్ నాశనం అవ్వాలి. మీరు ఎన్ని తిడితే అంత బలంతో ప్రజలు గుండెలో పెట్టుకుంటారు the great Jaganmohan రెడ్డిని. మిమ్మల్ని పెట్టుకోరు, మిమ్మల్ని పెట్టుకోరు, గుండెలో పెట్టుకోరు, అంత దూరం పెడతారు అంటువ్యాధి వచ్చిన వాళ్ళలాగా. The great Chandrababu Naidu మీరు కాదు, ఒక కంబకులంలో పడితే అగ్రవర్ణం అంటే బుద్ధులు రావు. క్యారెక్టర్ ఉండాలా, ప్రవర్తన ఉండాలా, అవి లేవు మీకు. అవి జగన్కున్నాయి, అవి జగన్కున్నాయి, నీకు లేవు. నువ్వు హానెస్ట్ ఫెలో, ఎన్టీఆర్ని చంపావు, 23 ఎమ్మెల్యేలకు ఉన్నాడు, సిగ్గులేదా? పురంధేశ్వరి గారు క్వశ్చన్ చేశావా? 23 ఎమ్మెల్యేలు అతన్ని జగన్మోహన్ రెడ్డి ఎట్టుకుంటారు ఫూ అని సిగ్గులేదా అడగరే చంద్రబాబుని? మీరు ఏదో పనులన్నీ చేస్తారు, మీ బావ అయినా ఇష్టపడతారు. మళ్ళా బావను జైల్లో పెట్టకుండా మళ్ళీ తీసుకెళ్ళిపోతారు మీ సిస్టర్ కొడుకుని. బాలకృష్ణ ఇద్దరు టప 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 కాల్చాడు. చాలా చిరుసు నవ్వుకొని బాలకృష్ణ బుద్ధి పెట్టి భలే కాల్చావు అని కోర్టుకు వెళ్ళారు. కోర్టులో తప్పుదారు పట్టించి ఇద్దరిని కాలిస్తే ఎవడైనా నాలాంటి ఎవడైనా సరే కనీసం అరెస్ట్ చేయరండి, కనీసం సెల్లు పెట్టరు, కనీసం జైల్లో కలరు, కోర్టులో పెట్టరు, జైల్లో పెట్టరు. బాలకృష్ణని ఎమ్మ పురంధేశ్వరి నీ తమ్ముడు ఇద్దరిని కాల్చి పారేశాడే, మరి అసలు ఏమి లేకుండా ఎలా బయటకు వచ్చాడమ్మా? పిచ్చోడు నందమూరి బాలకృష్ణ పిచ్చోడు అంట. ఇది పిచ్చోడు ఎట్టుంటారు? నేను అప్పుడు మా నాన్న మా అమ్మ ఇటంటారే, పిచ్చి తిరుగుతా పిచ్చి పిచ్చిగా. అక్కడ పిచ్చోడని మానసిక రోగని కోర్టులు తప్పుదారి పట్టించి డాక్టర్ రిపోర్ట్లు తీసుకొచ్చి తప్పుడివి శుభ్రంగా ఇంటి ఏ జబ్బు లేక మళ్ళీ బయటికి తీసుకొస్తారా? మా తల స్నానం చేసి మా షూటింగ్కి వెళ్ళిపోతాడా? మీరు రాజకీయ నాయకులా? మీరు ప్రజాసేవకులా?
సిగ్గుపడదామండి, సిగ్గుపడదాం. రాంగ్ రూట్లో రాలేదుగా జగన్మోహన్ రెడ్డి. ఇది మీ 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 మీ- మీ వాళ్ళలాగా, మీ మర్రిలాగా మీ నాన్నకి చంపింది, మీ నాన్నగా మెడకు తన్ని కాలుతో తన్నింది, మీ నాన్నే కదా ఎన్టీ రామారావు చెప్పులతో కొట్టించింది. అయినా మీకు సిగ్గులేదా? మీ నాన్న చంపినోడిని మళ్ళా భుజానికి ఎత్తుకుని సిగ్గుపడిపోతున్నారు దగ్గరికి వచ్చి. అలాంటి వాడు కాదు జగన్మోహన్ రెడ్డి. మీరు కులంలోంచి పుట్టారు, జగన్ జనంలోంచి పుట్టాడు, అదే తేడా. ఎప్పుడు ప్రజలు మిమ్మల్ని క్షమించరు, మిమ్మల్ని ప్రోత్సహించరు. Thank you sir.